తాజా కూరలలో రాజా ఎవరండి?
ఇంకెవరండి?
మన వంకాయే. నా సాంగ్ విని దడుచుకున్నారా? ఒకవేళ మిమల్ని భయపెట్టి ఉంటే మాత్రం సారీ.
ఇవాళ
ఇవాళ మా లంచ్ లోకి గుత్తి వంకాయ చేశాను. నేను ఇంట్లో సింపుల్ గా ఎలా చేసుకుంటానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి.
ముందు
వంకాయలు మిడిల్ లో కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పాన్ లో స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి ఇంగ్రీడియంట్స్, అవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకొని అవి మిక్సీ జార్ లోకి తీసుకొని అందులోనే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
చిటికెడంత ఇప్పుడు
ఇప్పుడు అదే పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని అదే ఆయిల్ లో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నూనె బయటకు వదిలేంత వరకు మగ్గించుకోండి.
ఆ తర్వాత
తర్వాత మనం నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఓ టీ స్పూన్ ధనియాల పొడి, ఓ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఓ ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసేటప్పుడు పైన కూడా ఇంకొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేస్తే అద్దరిపోతది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.